ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ బిజీ బిజీగా గడుపుతున్నారు. రాష్ట్ర అభివృద్ధి పనులు, పెండింగ్ నిధులకు సంబంధించిన విషయాలపై డిస్కస్ చేసేందుకు వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ఇందులో భాగంగానే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఇరువురు చర్చించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణకు సంబంధించిన వివరాలను ఖట్టర్కు వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తికి కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఖట్టర్తో భేటీకి ముందు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో నూతనంగా 5,50,00,000 నిధులతో మున్సిపల్ భవనాన్ని నిర్మించారు. దీనిని స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. శంషాబాద్లో అన్ని హంగులతో నిర్మించిన మున్సిపల్ భవనాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. జిల్లా అభివృద్ధికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని తెలిపారు. శంషాబాద్ అంటేనే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని, ఇక్కడ మిగిలిపోయిన పనులను, అనేక బ్రిడ్జులను త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
కాలంలో ఏం చేయాలి, ఏ ఆలోచనతో ముందుకు పోవాలి అనే దృక్పథంతో పోతాం. ఇంకో ఆలోచన, చాలా మంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు ఇక్కడ. రేపు నేను కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, కలెక్టర్ గారి సూపర్విజన్ లో మరి మెప్మాకు సంబంధించిన ఎవరైనా అధికారి ఇక్కడ ఉంటే, మెప్మాకు సంబంధించిన అధికారి ఇక్కడికి వచ్చి ఈ మహిళా సోదరమణులకు సంబంధించి ఒకటి వారికి స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి కానీ, రేపు పరిశ్రమలకు సంబంధించిన అంశం విషయంలో మరి జిల్లాకు ఒక సెపరేట్ గా వారికి ఒక చిన్నగా పరిశ్రమలకు సంబంధించిన పార్కును ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అక్కడ ఉత్పత్తులను మరి మీ అంతటా మీరుగా ప్రొడ్యూస్ చేయడానికి ఒక అవకాశాన్ని ఇవ్వబోతా ఉన్నాం. 10 మందిని ఎంపిక చేసుకున్నాం, 20 మందిని ఎంపిక చేసుకున్నాం. మరి కమిషనర్ గారు ఉత్సాహం చూపెట్టాలి, కలెక్టర్ గారు పర్యవేక్షణ చేయాలి. ఈరోజు పరిశ్రమలకు సంబంధించి రేపు ప్రతి మహిళా సోదరమణి ఆ రోజు 2000
అందరూ ఆఫీసర్లు అందరూ కూడా 11 నెలల్లో ఈ భవనం పూర్తి చేసుకున్నామంటే మీ అందరి కృషి వలన చేసుకున్నాం, చాలా సంతోషం. ఎప్పుడే కానీ ఒక ఐకమత్యం, ఒక మహిళా చైర్మన్ ఉన్నా మనమందరం ఆమెకు సహకరిస్తూ ఈ విధంగా మనం అందరం కూడా డెవలప్ చేసుకుని ఈరోజు ఒక మంచి స్థానంలో వస్తున్నాం. మనం అందరం కూడా సంతోషపడాలి. ఈ 5 సంవత్సరాల్లో మనం అందరం కూడా చూసినాం, 4 మాటలు నన్ను గెలిపించినారు, 4 మాటలు కూడా మనం ఎంత డెవలప్ చేసుకున్నాం మీ అందరు కూడా తెలుసు. మన శంషాబాద్ డిగ్రీ కాలేజ్ లేకుండే అప్పుడు నేను రంజిత్ అన్న దాన్ని పోరాడి మనం డిగ్రీ కాలేజ్ తెచ్చుకుంటాం కూడా జరిగింది. ఇక్కడ ఒక గ్రంథాలయం బిల్డింగ్ కూడా కట్టుకుంటాం జరిగింది. మొన్ననే సీఎం గారితో మాట్లాడి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్లోని చంద్రబాబు నివాసంలో మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి, మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి కలిసి మాట్లాడారు. మర్యాదపూర్వకంగా చంద్రబాబుతో బీఆర్ఎస్ నేతలు భేటీ అయ్యారు. పలు కీలక అంశాలపై బీఆర్ఎస్ నేతలు చంద్రబాబుతో చర్చించారు. తిరుమల దర్శనం కోసం తెలంగాణ నుంచి వచ్చే లెటర్స్ అనుమతించాలని చంద్రబాబును నేతలు కోరారు. చంద్రబాబుతో సమావేశం అనంతరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి మాట్లాడారు. త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతామని ప్రకటించారు. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొస్తామని అన్నారు. చంద్రబాబు హయాంలోనే సైబరాబాద్, హైదరాబాద్ ఎంతో అభివృద్ధి చెందాయని తీగల కృష్ణారెడ్డి కొనియాడారు.
చాలా రోజుల తర్వాత ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్,
కింద అన్న లోగో డౌన్ చేయి.
మాకు ఆనాడు ఎన్టీ రామారావు గారుతో పాటు చంద్రబాబు నాయుడు గారు మా రాజకీయ జీవిత ప్రస్తావన మొదలైంది. అనేకమైనటువంటి ఒడిదొడుకులతోని తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎన్నో కష్ట కష్టాలు పడి ముఖ్యమంత్రిగా మళ్ళొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం మాకు అందరూ కూడా సంతోషమైన విషయం. ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్ళీ రావాలని, ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది. అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవ్వరు కాదనలేరు, సాక్ష్యం నేనే. ఈ హైదరాబాద్ నగరంలో clean and green the best city award, the best tourism award తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ అంటేనే క్రైసిస్ అని మొన్న కర్ణాటక, నిన్న హిమాచల్, నేడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నా ఆర్థిక సంక్షోభం వస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణను పీకి పందిరి వేసిందని మండిపడ్డారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిందన్నారు.
గచ్చిబౌలి చౌరస్తా పోతే అక్కడ పాత బిల్డింగ్లకు కొత్త బిల్డింగ్లకు టూలెట్ బోర్డులు పెట్టింది. చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఖాజాగూడలో సాయి ఐశ్వర్య రెసిడెన్సీ ఒక రెసిడెన్సీ ఉంది. అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంటే 8 ఫ్లాట్లు ఉంటే 3 టూలెట్ బోర్డులు పెట్టింది. సాధారణంగా హైదరాబాద్లో ఇల్లు కావాలంటే నెల రోజులు తిరగాలి, కానీ ఈరోజు ఎక్కడికి పోయినా కూడా టూలెట్ బోర్డులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించండి. రియల్ ఎస్టేట్ అంటే ఇదేదో కేవలం వ్యాపారానికి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది ఎన్నో వ్యాపారాలు రియల్ ఎస్టేట్తోని కన్స్ట్రక్షన్తో ముడిపడినటువంటి కొన్ని లక్షల మంది ఉపాధి పొందుతున్నటువంటి ఒక సెక్టర్ ఇది. కేవలం రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షనే కాదు, ఈరోజు టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం కుంటుపడింది. క్లాత్ షోరూమ్లు పెట్టుకున్నటువంటి వాళ్ళని అడగండి, మాల్స్ వాళ్ళని అడగండి, మొత్తం సేల్స్ పడిపోయినాయి, తలలు పట్టుకుంటున్నారు. హాస్పిటాలిటీ ఇండస్ట్రీ అదే పరిస్థితి. హోటల్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళని అడగండి, రెస్టారెంట్లు పెట్టుకున్నటువంటి వాళ్ళని అడగండి, బార్లు పెట్టుకున్నటువంటి వాళ్ళని అడగండి. గతంలో రోజుకు 50,000 కౌంటర్ అయితే ఈరోజు 30,000 కౌంటర్ అయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు. టూరిజం ఇండస్ట్రీ కుదేలవుతూ ఉన్నది. మార్కెట్లో ఈరోజు మనీ సర్క్యులేషన్ లేదు, రొటేషన్ లేదు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అక్కడ ఆగిపోయినాయి. ఇది వాస్తవమా కాదు ఒక్కసారి మీరు ఆలోచించండి. దాని ఫలితంగా ప్రభుత్వము ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బందికి 9 నెలల నుండి ఇప్పటివరకు జీతం ఇవ్వలేదు. 9 నెలలైంది. పారిశుద్ధ్యం పడకేసింది కంప్లీట్గా. గ్రామాలు మురికి కూపాలుగా తయారవుతూ ఉన్నాయి. కేవలం వాళ్ళకి జీతాలు చెల్లించకపోవడం కాదు, గ్రామ పంచాయతీ నిర్వహిస్తున్నటువంటి ట్రాక్టర్లకు కనీసం డీజిల్ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. డీజిల్కి డబ్బులు లేవు. ఎక్కడన్నా చిన్నగా పైపు లీకేజ్ అయితే
మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలపై ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు స్పందించారు. మూసి పరివాహక ప్రాంత ప్రజలకు భరోసా ఇవ్వాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
చైతన్యపురి డివిజన్కి సంబంధించి ఉప్పల్ మండలంలోని అనేక మంది నిర్వాసితులు అవుతామనే భయాందోళనకు గురవుతున్నటువంటి ప్రజల మధ్య నేను ఉండి మాట్లాడుతున్నాను. ఈ మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించిన సమస్య ఇది. అసలు ఎవరికి ఇది క్లారిటీ ఉండట్లేదు. ప్రభుత్వ ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు. ఒక మంత్రి ఒక రకంగా చెప్తున్నాడు, ఇంకో మంత్రి ఇంకో రకంగా చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఒక రకంగా చెప్తున్నాడు అనేది వీళ్ళందరిలో బలంగా నాటుకుపోయింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ రెసిడెన్స్ ఉండబట్టి ఆగారు, కానీ మార్కులు మాత్రం పెట్టారు. అంటే ఈ ప్రాంతం వలన అసలు మూసీ అనే దానికి అర్థం ఏంటి, వాళ్ళు ఏమి ఆలోచన చేస్తున్నారు, క్లారిటీ ఉండాలి. కేవలం సుందరీకరణ పేరుతో ఈ ఇళ్ళన్నీ తీసేయాల్సిన అవసరం ఉందా? లేదు. ఏమన్నా డ్రైన్ వాటర్ అందులో కలుస్తుందా? అలా కలిసే అవకాశం లేదు. ఎందుకంటే సేనరీ మన ఆ ట్రీట్ ఆల్రెడీ ఉంది, ఆ నీళ్ళు ఆ డ్రైన్ వాటర్ అంతా అందులో పోతుంది. మరి ఏ పేరుతో ఇది కాలుష్యం అని అంటున్నారో అర్థం కాదు. ఇది లేపేస్తే కాలుష్యం ఎలా తగ్గింది? ఇవన్నీ తీసేస్తే మరలా ఇంకో ఇండస్ట్రీస్కి అవి పెడితేనేమో, లేకపోతే ఇతర కారిడార్లు కానీ, లేకపోతే వేరే ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఇటువంటి పెడితే దానివలన ఇంకా కొత్త కాలుష్యం పెరిగింది. అందుకని అసలు క్లారిటీ లేదు గవర్నమెంట్కి సంబంధించింది. క్లారిటీ వాళ్ళకు వాళ్ళకు ఉండొచ్చేమో కానీ జనాలకు లేదు. జనాలకి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం.
వికారాబాద్ జిల్లా ప్రజావాణి దరఖాస్తులను సకాలంలో పరిష్కరించాలని అదనపు కలెక్టర్ లింగానాయక్ తెలిపారు. కలెక్టరేట్ సమావేశం హాల్ నందు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజా వినతులు, ఫిర్యాదులను జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యానాయక్, అదనపు కలెక్టర్ సుధీర్ కలిసి స్వీకరించారు. ప్రజావాణిలో మొత్తం 115 దరఖాస్తులు రాగా భూ సమస్యలు, ఇతర సమస్యలకు సంబంధించి దరఖాస్తులు వచ్చాయన్నారు. స్వీకరించిన వాటిలో కొన్నింటిని సత్వరమే పరిష్కరించామని తెలిపారు. వివిధ శాఖలకు చెందిన ఆర్జీలను సంబంధిత శాఖ అధికారులకు పంపించి పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. మలక్పేట నియోజకవర్గం సైదాబాద్ డివిజన్ బస్తీలు మాజీ డిప్యూటీ మేయర్, బీజేపీ సీనియర్ నాయకులు సుభాష్ చంద్ర ఆధ్వర్యంలో ఘనంగా దేవీ నవరాత్రి జాగరణ కార్యక్రమం నిర్వహించారు. దేవీ నవరాత్రుల సందర్భంగా బస్తీలో ప్రతిష్ఠించినటువంటి దుర్గమ్మవారి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అలాగే ప్రతిరోజు ధూపదీప నైవేద్యాల కార్యక్రమాలతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. సంస్కృతి కార్యక్రమంతో అమ్మవారికి పూజ చేస్తున్నట్లుగా సుభాష్ చంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు దినేష్ గౌలీకర్, ఆశీష్, స్థానిక ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా దసరా, విజయదశమి, శరన్నవరాత్రుల యొక్క మహాపూజ కార్యక్రమాలు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. సనాతన ధర్మము, హైందవ సంస్కృతి, హిందూ సాంప్రదాయ ప్రకారంగా విజయదశమికి ఏదైతుందో మహోన్నతమైనటువంటి రోజు ఇది. ఎందుకంటే ఈ రోజున భగవాను శ్రీరామచంద్రుడైనటువంటి మహాప్రభు ఏదైతుందో రాక్షస పరిపాలనను అంతమందించినటువంటిది. రావణుడు కూడా రావణ బ్రహ్మనే, కానీ ఆయనకున్నటువంటి రాక్షసత్వాన్ని దాని మురూపమాపి ప్రజల్లో ఏదైతుందో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి రోజు. మరి దేశవ్యాప్తంగా 140 కోట్ల మంది ఈ రోజు బ్రహ్మాండంగా విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమం జరుపుతా ఉన్నారు. అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా బతుకమ్మ పండుగ అంటే చాలా ప్రసిద్ధికి ఎక్కినటువంటి పండుగ ఇది. ఇప్పటి నుండే కాదు, గత అనేక వందల సంవత్సరాల నుండి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడగా లేనటువంటిది మనము భగవంతుణ్ణి, అమ్మవారిని పూలతో పూజిస్తాం. కానీ పూలను పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణలో బతుకమ్మకు ఉంది. ఈ బతుకమ్మ పండుగ కూడా సంబరాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు మన
నవరాత్రి సందర్భంగా తాము సనాతన్ బంధూస్ నామ్దారే గౌరవ్ ఉత్సవ్ సమితిని సందర్శించామని బీజేవైఎం నేతలు తెలిపారు. ఎస్ఎస్ కన్వెన్షన్ శంషాబాద్లో నవరాత్రి ఉత్సవాల ముసుగులో కొన్ని అక్రమ కార్యకలాపాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. మతపరమైన సంఘటనలను దెబ్బతీయడానికి హిందువులు కానివారు పాల్గొంటున్నారని బీజేవైఎం నేతలు విమర్శించారు. లవ్ జిహాద్, ఈవ్ టీచింగ్ను తాము తీవ్రంగా ఖండించామని అన్నారు. నిర్వాహకులను హెచ్చరించామని చెప్పారు.
सभी को जय सिया राम। मैं आप सबका भाई नितिन नंदकर। आज सभी हिंदू संगठनों द्वारा एसएस कन्वेंशन हॉल में, जो कि नवरात्रि के फेस्टिवल के दौरान नामधारी नाम का एक इवेंट है जिसमें गरबा खिलाया जाता है। पिछले 10-15 साल से सभी हिंदू संगठनों द्वारा हम उन तमाम इवेंट्स को कह रहे कि जितने भी इवेंट्स में आप लोग आ रहे उसमें किसी भी गैर धर्म का आदमी इवेंट्स में एंट्री नहीं देना। लेकिन इसके बावजूद भी कई सारे ऐसे इवेंट्स हैं जो जानबूझकर दूसरे धर्म के लोगों को उसके अंदर इन्वॉल्व कर रहे हैं। इनका मकसद क्या है? क्या हिंदू बहन बेटियों की जिंदगी बर्बाद करना है? इनका मकसद क्या है? हमारे सनातन धर्म को खत्म करना है या इसमें कुछ बड़ी चाल है? इन तमाम चीजों को देखकर आज पानी सर से ऊपर चले गया। इसलिए हमने कई बड़ी तादाद में जाकर नामधारी में उन तमाम ऑर्गेनाइजर्स को ये चेतावनी दी और उनकी औकात दिखाने का काम किया। हम किसी भी धर्म के खिलाफ नहीं, लेकिन दांडिया और नवरात्रि एक ऐसा फेस्टिवल है जिसमें गरबा खिलाया जाता है। हजारों लाखों तादाद में सनातन से हिंदू माँ बहन बेटियां वहां पर गरबा खेलने आती है। जब इतना प्राइवेट फेस्टिवल है तो गैर धर्म का आदमी उसके अंदर इन्वॉल्वमेंट किस तरह से देते हैं आप? आज हमारे कई सारे हिंदू बहन बेटियां रोड पे अगर किसी गैर धर्म के आदमी के साथ गाड़ी पे जा रहे तो साले पकड़ रहे, रोक के मार रहे, खुलेआम मार रहे, मुंह फोड़ रहे, पैसे खींच रहे, हिंदू बच्चों को मार रहे किसी गैर धर्म की बच्ची को लेके। जब आपकी
ఇక వివరాలకు వెళ్తే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అంబర్పేట మహంకాళి దేవాలయంలో ఐదో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చింది. దీంతో బాగంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు అమ్మవారి మాల ధరించి ఈ 9 రోజులు నిష్టగా పూజ, హోమం కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నవరాత్రులు నిర్వహించుకుంటారని కార్పొరేటర్ తెలిపారు. సికింద్రాబాద్ మహంకాళి దేవాలయం తర్వాత అంబర్పేట్ మహంకాళి దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి తెలిపారు.
మరియు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు బాంబర్పేటలోని మహంకాళి టెంపుల్లో రోజు కుంకుమార్చనలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క రూపం కూడా ఈరోజు రోజొక రూపంగా ఈరోజు లలిత త్రిపురసుందరిగా అవతారం ఇచ్చిన అమ్మవారికి కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రజలు హోమంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ తర్వాత టెంపుల్ అంటే అంబర్పేట్ మహంకాళి టెంపుల్. మహంకాళి టెంపుల్లో కూడా నిష్టతో అమ్మవారితో దీక్షలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా 9 రోజులు నిష్టగా నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన అంబర్పేట్ మహంకాళి టెంపుల్ నుంచి దాండియా ప్రోగ్రామ్ ఉంది. పండగ రోజు రావణాసురుని దాన ఉంటుంది కాబట్టి అందరు ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాను.
నిశ్చయశీలి అయిన అభ్యర్థులు స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ తెలంగాణ రాష్ట్ర సహకారంతో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా చేశారు. రాష్ట్రంలో ఉర్దూ మీడియం పోస్టుల నియామకంలో ఉన్న ప్రధాన సమస్యపై దృష్టిని ఆకర్షించడానికి నిర్వహిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ను సవరిస్తూ 11,062 పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిందన్నారు. ఇందులో ఉర్దూ మీడియం 1,183 పోస్టులు ఉన్నాయని, డిఎస్సి 2024 ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెప్టెంబర్ 30న విడుదల చేశారని చెప్పారు.
2024 డిఎస్సిలో ఉర్దూ మీడియంలో చదువుకొని డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఉర్దూ మీడియంలో చదివేది కేవలం ముస్లిం సామాజిక తరగతి చెందినటువంటి వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్లకు జనరల్ కేటగిరీ, బీసీఈ తప్ప అనేక తరగతులకు చెందినటువంటి Urdu medium post.
AP deputy CM పదవి నుండి పవన్ కళ్యాణ్ తక్షణమే డిస్క్వాలిఫై చేయాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పవన్పై 14 సెక్షన్ల కింద గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ తరపున ఫిర్యాదు చేశారు. పవన్ కళ్యాణ్ మాటలు దేశంలోని శాంతి సామరస్యాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని అన్నారు. మొత్తం 14 సెక్షన్లను పవన్ కళ్యాణ్ ఉల్లంఘించారని అన్నారు. అయోధ్య రామాలయ కార్యక్రమానికి కల్తీ జరిగిన లక్షల లడ్డూలను పంపించారన్న ఆరోపణ తీవ్ర నేరమన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రధాని నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, సిబిఐలకు ఫిర్యాదు కాపీలను పంపించనున్నట్లుగా తెలిపారు.
40 సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు పోలీస్ స్టేషన్కి ఇక్కడికి రాలా. 1-2 టైమ్స్ డీజీపీని కలిసా. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ని కలిసి పవన్ కళ్యాణ్ మీద 14 సెక్షన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఏంటి, ఆయన తిరుపతి లడ్డూ గురించి మాట్లాడుతూ 1,00,000 లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకు పంపించారని అబద్ధం. ఇన్వెస్టిగేషన్ అయిందే జూన్లో, అయోధ్య ఓపెనింగ్ జనవరిలో. వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే, ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే. అలాగే హిందూ ముస్లిం క్రిస్టియన్ మనోభావాలు, ముఖ్యంగా ఆయన హిందువుల్ని కించపరుచుతున్నాడు. ఇన్సైటింగ్ వైలెన్స్ 14 సెక్షన్లు పెట్టాను ఇందులో. అండర్ ఆర్టికల్ 8 ఆయన్ని ఇమీడియట్ గా డిస్క్వాలిఫై చేయాలి. ఉప ముఖ్య మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి. ఆయన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే చట్టానికి ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అబవ్ కాదు. ప్రెసిడెంట్ వివి గిరియే కోర్టుని అటెండ్ అయ్యవలసిన రోజులు ఉన్నాయి మన ఇండియన్ డెమోక్రసీలో. కనుక ఈరోజు నేను 40 సంవత్సరాల తర్వాత నేను పోలీస్
ఎర్రగడ్డలో సరికొత్త టెక్నాలజీతో రూపొందించిన నిస్సాన్ న్యూ మ్యాగ్నెట్ కారును ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా నటీమణి వర్షిణి సౌందరరాజన్ పాల్గొని కారును వైబ్రెంట్ నిస్సాన్ షోరూంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎండీ సిరాజా బాబు ఖాన్ మాట్లాడారు. టెక్నాలజీ 40+ స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్ ఈ కారుకు ఉన్నాయని ఎండీ సిరాజా బాబు ఖాన్ అన్నారు. ఈ కారు ధర అందరికీ అందుబాటులో ఉంటుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ వర్షిని. ఈరోజు నేను నిస్సాన్ షోరూంలో ఉన్నాను. నిస్సాన్ వైబ్రెంట్ మ్యాగ్నైట్ని లాంచ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే exactly 4 or 5 years back ఇంకో కార్ లాంచ్ చేశాను నేను, సేమ్ నిసాన్ అదే. అండ్ ఇప్పుడే సార్ అంటున్నారు, ఎండి సార్, that నువ్వు వచ్చి లాంచ్ చేసావు, మాకు బాగా హిట్ అయింది అది, ఇది కూడా అంతే హిట్ అవ్వాలని కోరుకుంటున్నా అన్నారు. అబ్బా, నాకు వినడానికి ఎంత హాయిగా ఉందో. హోల్ హార్టెడ్లీ నన్ను ఎంత హ్యాపీ, ఈ మాట చెప్పి నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో అంతే హ్యాపీగా నేను చెప్తున్నాను. Sir, I wish you good luck. Last time ఎలా అయితే అన్ని సేల్ అయ్యాయో, టాప్ నాచ్కి వెళ్ళిందో, ఈ కార్ కూడా అంతే హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. అండ్ కార్ గురించి వస్తే, ఇందాకే నేను కార్ చూసాను, అబ్బా ఎంత బాగుందో you know. And నేను ఏదో అంటే ఒక 30 lakhs, 25 lakhs luxury కార్కి ఉన్న ఫీచర్స్ ఉన్నాయి. అండ్ ఎంత అని కనుక్కుంటే it's just 5.99 lakhs అన్నారు. I was so surprised, ఎందుకంటే
Nissan has made Nissan Magnite made in India, made for the world. It's now one car, one world. The same car, same specifications, same fit out is going to be available all over the world. More than 65 plus markets in the world, countries in the world will have Nissan Magnite made in India, delivered all over the world. So all these features that you see, a lot of manufacturers export from India, but there are different specifications, much lesser for India and much higher for the rest of the world. In Nissan, Nissan has chosen the car that they sell over the world, everywhere, in the finest of the countries, that is the same car they will sell in India. So all features are one car, one world, made in India, made for the world. Thank you so much.
గతంలో దేశంలో అందుబాటులో లేని కస్టమైజ్డ్ మెడికల్ గ్రేడ్ ఫేషియల్స్ వంటి సేవలను అందించే అధునాతన సెలూన్స్ నగరంలో ప్రారంభమవుతున్నాయి. ఇందులో భాగంగా బంజారాహిల్స్ వేదికగా అధునాతన డెర్మటాలజీ, సౌందర్యం, వెల్నెస్ చికిత్సలను అందించే ఫెమినా ప్లాంట్ స్టూడియో సెలూన్, అదేవిధంగా సికారా క్లినిక్లు సంయుక్తంగా ప్రారంభించాయి. ప్రారంభమైన ఫ్లాగ్షిప్ స్టోర్లు పలువురు సోషలైట్లు సందడి చేశారు. సికారా క్లినిక్స్ వ్యవస్థాపకులు, Femina Plant South India masters franchiser Sirisha Alapati మాట్లాడారు. ఒక ఎన్ఆర్ఐగా భారత్లో, ముఖ్యంగా హైదరాబాద్ వేదికగా నూతన ప్రాజెక్టుతో ముందుకు వచ్చామని తెలిపారు. ఫెమినా ప్లాంట్ అన్ని సెలూన్ సేవలను అందిస్తుందన్నారు. సిరాకా క్లినిక్స్ డెర్మటాలజీ, సౌందర్య సేవలను అందిస్తుందన్నారు.
అండి. నా పేరు శిరీష ఆలపాటి. నేను ఒక IT ఇంజనీర్ని యుఎస్లో. నేను ఇండియా బ్యాక్ వచ్చేసాను. నా new company, with my partner we have established new company. Yeah, ఒక కంపెనీ స్టార్ట్ చేసాం మేము ఇక్కడ. That is Femina Plant Studio Salons and also Shikara Clinics. Femina Plant అనేది స్టూడియో సెలూన్స్ అండి. ఆల్ the salon services ఉంటాయి దానిలో. అండ్ శిఖర క్లినిక్స్ లో వచ్చేసి మన డర్మటాలజీ ఆస్థెటిక్ క్లినిక్ అది. All skin, hair and body related Treatments అన్నీ ఉంటాయి. ఎక్స్పర్ట్ డర్మటాలజిస్ట్ ఉంటారు మనకి ఎప్పుడు ఇక్కడ ఫ్లోర్ మీద. దానిలో స్పెషాలిటీ ఏంటి అంటే మనం ఒక మెడిగ్రేడ్ ఫేషియల్స్, ఒక సెట్ ఆఫ్ మెడిగ్రేడ్ ఫేషియల్స్తో వచ్చాము, which are very specific to only Shikara Clinics, like red carpet facial. So that's totally a different one, and pigmentation, scarring and whatever skin problems.